జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఫామ్కి వెళ్ళొచ్చింది మీరు చూశారు కదా, బోర్ కొడుతుంది, అవే అవే ఎందుకు పెట్టడం, పెట్టను అని చెప్పి మళ్ళీ ఎందుకు పెడుతున్నావు అని మీ అందరికీ కోపం వచ్చేసి ఉండొచ్చు. కానీ నా ఇష్టం ఒకటే కాదు కదండి, నేనైతే అలా అనుకున్నాను. బట్ కొంతమంది అదే మన యూట్యూబ్ ఫ్యామిలీ నుంచే కొత్త యానిమల్స్ వచ్చాయి అని చెప్పావు, చాలా ఎంజాయ్ చేసి వచ్చావు అని చెప్తున్నావు అంటే, కొంతమంది పర్సనల్గా కూడా ఫ్రెండ్స్ ఉంటారు కదా, both YouTube family as well as friends ఉంటారు కదా, వాళ్ళు అంటూ ఉన్నారనమాట. సో ఏమేమి చూసావో మాకు కూడా షేర్ చేయని. సరే, ఇంక ఇదే లాస్ట్ అండి, ఇంక లేదు షేర్ చేయడానికి కూడా. సో స్టార్టింగ్లో మీరు షీప్ చూశారు కదా, ఇప్పుడేమో ఇవి ఆవులు. ఆవులో ఒకదాని పేరేమో శక్తి అట, ఇంకొక దాని పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, భద్రావో ఏదో ఉంది. ఈ శక్తికి చాలా శక్తి ఎక్కువటండి. ఇదిగో గాడిదలు అన్నిటితోటి అయితే ఆడేసుకుంది మా స్పందన. ఏమీ జెండర్ డిస్క్రిమినేషన్ లాగా యానిమల్ డిస్క్రిమినేషన్ ఏమీ చూపించలేదన్నమాట. దొరికిన చిన్నది దాంతోటి పెద్ద దాని వరకు అన్నిటితోటి ఆడేసుకుంది. అది గాడిదవని గుర్రం అని మనకు సంబంధం లేదు, ఈవిడ పెద్ద యానిమల్ లవరు. అదిగో అందులో తన దగ్గరికి వస్తాయి కూడా అన్నీ, అలా రాస్తుందనో మరేంటో నాకు తెలీదు. నాకు ఊరికే అన్నిటినీ <laughs> పుట్టుకోవడం ఇష్టం ఉండదు అనమాట. తను మటుకు పాపం అలాంటివి ఏమి ఉండవు, దొరికిన తన దగ్గరికి వచ్చిన వాటి అన్నిటితోటి ఆడుకుంటుంది. ఆవులతోటి మేకలతోటి కూడా ఇందాక ఆడింది. నేనే కావాలని కొంచెం కట్ షార్ట్ చేసి మీకు సింపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఇగో ఈ చెట్లు పువ్వులు మొక్కలు వీటన్నిటికైతే లోటే లేదండి, చాలా ఎక్కువ ఫ్లోరా అండ్ ఫానా అంటాం కదా, అది చాలా ఎక్కువ వీళ్ళ తోటలో. అవి కూడా మొక్కలు కూడా ఎక్కడెక్కడి నుంచో తెప్పించి చాలా స్పెషల్గా వేసినవి. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నది టార్టాయిస్ అన్నమాట. ఇది ల్యాండ్ టార్టాయిస్ అట. ఇంకోటి ఉంది, అది కూడా కావాలంటే చేతిలో ఒకటి ఉంది కదా అనుకోవడం లేదు మనకి, ఇంకోటి కూడా ఇంకో చేతిలో పెట్టించుకుని చక్కగా రెండింటితోటి కాసేపు ఆడుకుంది. నేను శివ పక్కన నుంచి చూస్తున్నాం అంతేగాని మేము వాటిని తీసుకోలేదు చేతిలోకి. మా ఇంట్లో కూడా ఉన్నాయి యాక్చువల్లీ టార్టాయిస్, బట్ తనకి చెప్తున్నాను కదా చాలా ఇష్టం యానిమల్స్ అంటే. సో అదైన తర్వాత ఇక్కడేమో పర్షియన్ క్యాట్స్ ఉన్నాయండి. ఇవి చూడడానికి మామూలుగా మన పిల్లుల్లాగే ఉంటాయి, కొంచెం బొద్దుగా ఉంటాయి, బట్ ఇవి చాలా కాస్ట్లీ, చాలా జాగ్రత్తగా కూడా పెంచుకోవాలి. అందుకని వాటిని కూడా ఒక దీంట్లో పెట్టే పెంచుతున్నారు, వైల్డ్లో వదిలేయకుండాను. ఇదిగో ఇది ఇంకొక రకం అండి. ఇది అదే ఆల్బినో టైపు, తెల్లగా ఉంటాయి కదా, అంటే స్కిన్ కలర్ మనకు మనుషులకు కూడా కొంతమందికి వస్తుంది బొల్లు అంటాం, ఆ టైప్లో అన్నమాట ఇది. ఇది కూడా టాటాయిసే. ఇది ఒక వెరైటీ, కొంచెం పెద్దది ఉంది, అసలు అక్కడ ఆగట్లేదు అనమాట, చేతి మించి జంప్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సరే, ఇదిగో మన ఫన్నీ బన్నీలు ఇక్కడ ఉన్నాయి. మన rabbits. ఇవి మటుకు బయటికి తీయలేదు, కొంచెం ఒంట్లో బాగాలేదో ఏదో అన్నారు. సో చేతులు అవి కూడా టచ్ చేస్తే కూడా వాటికి మంచిది కాదు అన్నట్టు. ఇగో ఇక్కడ అన్ని ఇగువానాస్ ఉన్నాయండి. ఈసారి ఇవి కొత్త ఇగువానాస్ వచ్చినట్టు అనిపించింది. లాస్ట్ టైం ఎక్కువ బ్రౌన్, రెడ్డిష్ బ్రౌన్ ఆ కలర్ ఇగువానాస్ ఎక్కువ చూశాను. ఇప్పుడు కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. ఇదిగో వాటితో కూడా ఆడుకుంటుంది స్పందన. నాకు రెప్టైల్ ఫ్యామిలీలో స్నేక్స్ ఒకటి ఇష్టం, తత్మవన్నీ మళ్ళీ నేను ముట్టుకోను అనమాట. అందుకని వీటిని కూడా నేను ముట్టుకోలేదు. భయం అయితే ఏమీ లేదు, కానీ ముట్టుకోవడం ఇష్టం ఉండదు. ఇవి మళ్ళీ వాటర్లో ఉండే టాటాయిస్ అండి. దాని రిఫ్లెక్షన్తో అది ఆడుకుంటుంది హ్యాపీగా. ఇదిగో ఈ బోల్డ్ ఫిష్. ఈ ఫిష్కి ఒక రూమ్ ఉంది. అది కాక ఇంకా కొన్ని ఫిష్ వస్తాయి ముందు ముందు మీకు, దానికి కూడా ఒక స్పెషల్ రూమ్ ఉంది. ఇగో ఇక్కడ ఈ స్టోన్స్ చూసారా, పోరస్గా ఎలా ఉన్నాయో, అన్ని ఇలా ఇలా కన్నాలు పడిపోయి. ఇగో ఇదొక బర్డ్ అండి. నేను దూరం నుంచి చూసి నేను రియాక్ట్ అయ్యి వీడియో తీయడానికి వెళ్ళేటప్పటికి అది అందులోకి దూరిపోయింది అనమాట. దీన్ని ఎలాగో వెతికి పట్టుకున్నాము, మీకు కూడా చూపిస్తాము ఇప్పుడు ఉండండి. నేను కావాలని మొత్తం చూపించాల్సి వస్తుంది. ఇదిగో మా అబ్బాయిని బర్డ్స్ వదలట్లేదని చెప్పాను కదా, అదిగో అక్కడే ఉన్నదన్నమాట. ఇది కూడా ఇదిగో కనబడుతుంది కదా. దీన్ని మేము పీకాక్ పీకాక్ అంటున్నాం కానీ దాని ఒరిజినల్ పేరు అయితే పీకాక్ కాదండి, దానికి ఇంకేదో పేరుందట. అక్కడ గైడ్ ఉంటాడు కదా, అబ్బాయి చెప్పాడు కానీ నాకు గుర్తులేదు. కానీ భలే కలర్ఫుల్గా ఉంది. అది మనుషుల్ని చూసి పాపం భయపడిపోయి లోపల దూరిపోయింది బుషెస్లోకి. అయినా మనం వదలం కదా, మెల్లిగా జాగ్రత్తగా అయితే వీడియో తీశాను. నెక్స్ట్ ఈమూస్ దగ్గరికి వచ్చాం. ఈమూస్ నేను లాస్ట్ టైం కూడా షేర్ చేశాను, కానీ నాకు అవి కూడా చాలా నచ్చుతాయి. మనం ఎవరైనా వచ్చేటప్పటికి మన దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చేస్తాయి అనమాట, ఏమైనా తినడానికి పెడతామేమో అని. కానీ ఆ బీక్స్ చాలా ఇదిగా ఉన్నాయి కదా, అందుకని నేను స్పందనకు కూడా చెప్పాను, ఊరికే అన్ని దగ్గరికి వెళ్ళిపోకు, పొడిచిందంటే అనవసరంగా మళ్ళీ కష్టం అవుతుంది అని చెప్పి దాంతో కొంచెం దూరంగా ఉంది. అక్కడ అవి తినే గడ్డి లాంటిది అక్కడ పెట్టిందనమాట. అవి కొంచెం ఇవ్వడానికి ట్రై చేసాం మేము, సో that కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు వాటితో పాటు అన్నట్టు. అదిగో ఇస్తే మటుకు ఆకులు చక్కగా కొరుక్కుని తిన్నాయి, చక్కగా కొరుక్కుంటున్నాయి చూడండి. ఇదివరకు నేను వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ ఒకటి కొంచెం ఎక్కువ ఇదిగా ఉంది, ఫెరోషియస్గా అనిపించింది. అది ఊరికే తత్మ వాటన్నిటిని పొడి చేసి ఇచ్చిందంతా అదే తినేసి అలాంటివన్నీ చేసింది. ఇప్పుడు అది మరి నాకు కనిపించలేదు, ఉందో మరి ఇంకో ప్లేస్కి ఎక్కడికైనా షిఫ్ట్ చేశారో అని అనుకున్నాను. ఇవైతే మటుకు అన్నీ ఫ్రెండ్లీగానే ఉన్నాయి, అలా ఏం కొట్టుకోవట్లేదు, పొడుచుకోవట్లేదు. ఒకటి ఒకటి వీటికి పెడితే అవి తింటున్నాయి, పెట్టని వాయి తినే నుంచి చూస్తున్నాయి చూసారా, చాలా సైలెంట్గా ఉన్నాయి, కామన్ క్వైట్గా. ఇదిగో ఇంకో రూమ్లో కూడా ఫిష్ ఉందని చెప్పాను కదా, ఇగో ఇవ్వండి. చాలా చిన్న చిన్నవి, ఇంకా మల్టీ కలర్డ్ కూడా ముందు ముందు వస్తాయి, మీకు చూపిస్తాను. ఆ మల్టీ కలర్డ్ ఫిష్ జెనెటికల్లీ అవి తయారు చేశారట అవి.
కల్చర్డ్. ఇగో ఎన్ని ఉన్నాయి చూసారా? మీకు వీడియోలో అంత క్లారిటీగా కనిపిస్తున్నదో లేదో కానీ మేము అక్కడ చూసినప్పుడు మటుకు చాలా ఎంజాయ్ చేసాం. అన్ని కలర్స్ ఫిష్ ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట, చూడ్డానికి చాలా బాగున్నాయి. సో ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అదే డైలాగ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను. నేనే వీడియోస్ తీస్తాను కాబట్టి ఎప్పుడు నేను కనబడను ఎక్కువ వీడియోలో. ఇవాళ లక్కీగా thanks to Shiva, నన్ను కూడా తీయంటే తీసాడు. ఇది టోడ్ అండి, ఫ్రాగ్ ఫ్యామిలీ లాగే ఉంటుంది. టోడ్స్ అంటారు వీటిని, చెట్ల మీద ఉంటాయి ఎక్కువ, స్టిక్కీ స్టిక్కీగా ఉన్నట్టుంటాయి ఫ్రాగ్స్ కన్నా ఎక్కువ. ఇవి ఏంటి హిస్సింగ్ బీటిల్స్ ఏవో చెప్పారండి పేరు, ఒకలాంటి సౌండ్ చేస్తాయట. ఆ రోజు ట్రై చేసాం కానీ ఆ రోజు చేయలేదు, అవి మూడ్లో లేవు. ఇగో ఇదొక బర్డ్, నేను జూమ్ చేసి తీసాను అందుకే అంత క్లారిటీగా అనిపించట్లేదు. ఇదొక ఫిష్ అండి, దీనికి మా స్పందన కృష్ణుడి నీలం అని పేరు పెట్టింది. అతను ఆ గైడ్ అయితే చాలా ఖుషి అయిపోయాడు అనమాట. ఇదేమో మానిటర్ లిజర్డ్. మానిటర్ లిజర్డ్స్ అని కూడా అందులో పెట్టి ఉంచారు, లేకపోతే అవి ఇటు అటు వెళ్ళిపోయి అంటే చాలా కష్టం, అంత పెద్ద ప్లేస్లో వెతుక్కుని మళ్ళీ పట్టుకోవడం. సో ఇదండి ఈరోజు మా వీడియో. అంటే ఇంక ఇదే ఫైనల్ వీడియో అనమాట మా పిక్నిక్ది. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. కొత్తగా చూస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి, ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off for today folks. జై హింద్.